రంగస్థలంతో తనలో అసలు యాక్టర్ను బయటకు తీసిన రామ్ చరణ్ RRR తో ఇంకో మెట్టు ఎక్కాడు. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ రేంజ్ లో RRR movie వచ్చింది, సక్సెస్ కొట్టింది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా చెర్రీ క్రేజ్ మామూలుగా లేదు. RRR సినిమాతో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయ్యాడు. అందులో అల్లూరి సీతారామరాజు పాత్ర పోషించిన చెర్రీ తనదైన యాక్టింగ్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. చరణ్ నటనకు ఇండియన్ సినీ ప్రేక్షకులే కాదు, హాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఫిదా అయ్యారు. ఇప్పటికే పలువురు హాలీవుడ్ ప్రముఖులు RRR సినిమాను, అందులో చరణ్ నటనపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇప్పుడు హాలీవుడ్ స్టార్ lucas bravo కూడా RRRలో రామ్ చరణ్ నటనను మెచ్చుకున్నారు. ఇండియన్ సినిమాల్లో మీకు నచ్చిన నటుడు గురించి చెప్పమని అడగ్గా RRR cinema చూశానని చెప్పిన లుకాస్ రామ్ చరణ్ అద్భుతమైన నటుడని కొనియాడాడు. ఎంట్రీ సీన్, ఎమోషనల్ సన్నివేశాల్లో బాగా నటించాడని, యాక్షన్ సీక్వెన్స్లలోనూ ఆకట్టుకున్నాడని పొగడ్తలు గుప్పించాడు. ప్రస్తుతం ఈ వీడియోను ఆయన అభిమానులు షేర్ చేస్తున్నారు. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రామ్ చరణ్ తో పాటు ఎన్టీఆర్ కూడా కీలక పాత్ర పోషించాడు. ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా 2022లో రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద దాదాపు 1300 కోట్లకు పైగా వసూళ్లను సాధించడమే కాకుండా ఆస్కార్ అవార్డును కూడా గెలుచుకుంది.